అందరికీ నమస్కారం. గత 4-5 రోజుల నుంచి జరుగుతున్న వార్త అదే బట్టల గురించి మాట్లాడిన మాట. అనసూయ గారు మాట్లాడింది తప్పని ప్రజలందరూ కూడా, సంప్రదాయమైన ప్రజలందరూ కూడా ఏలెత్తి చూపించారు అనసూయకి, అలాగే చిన్మయ్యకి. ఇంకొంతమంది అనసూయ మాట్లాడింది తప్పని తెలుసు, శివాజీ గారు మాట్లాడింది కరెక్ట్ అని తెలుసు. కానీ ఫేమస్ అవ్వడం కోసం, కేవలం ఫేమస్ అవ్వడం కోసం, పలానా నిర్మాత ఎవరో తెలియదు కదా, పలానా రామ్ గోపాల్ వర్మ అంటే ఏదన్నా బ్రేకింగ్ న్యూస్ ఉంటేనే బయటకు వస్తాడు కదా, వాళ్ళు మీడియా ముందుకు రావడం కోసం, ఫేమస్ అవ్వడం కోసం వాళ్ళు మీడియా ముందుకు వచ్చి శివాజీ మాట్లాడిన మాట తప్పు అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన వాగుడు వాగిర్రు. కాబట్టి ప్రజలందరూ కూడా అనసూయని, నాగబాబుని, రామ్ గోపాల్ వర్మని, ఆ ఎస్కేఎన్ నిర్మాత అనే వ్యక్తిని ఎవరైతే మీ ఇష్టం అమ్మ, మీ ఇష్టం వచ్చిన బట్టలు వేసుకొని తిరగవచ్చు అని ఎవరైతే మాట్లాడిర్రో వాళ్ళందరూ కూడా ప్రజలు కౌంటర్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది. అనవసరంగా మెగాస్టార్ ఫ్యామిలీలో నాగేంద్ర బాబు ఉన్నందుకు megastar fans, mega family fans మొత్తం కూడా బాధపడుతున్న కాడికి తీసుకొచ్చిండు నాగేంద్ర బాబు. అలాగే ఈ ఎస్కేఎన్ అనే వ్యక్తి సంప్రదాయంగా నడుచుకునే పిల్లల్ని కూడా మీ ఏంటమ్మా ఇంత సంప్రదాయంగా వచ్చినావు, ఇంత నిండుగా బట్టలు వేసుకొని వచ్చినావు, మోడర్న్గా రావాలి కదా అని చెప్పి అనేసి తను మాట్లాడుతున్నాడు. తను మాట్లాడిన దానికి కూడా కొంతమంది కౌంటర్ ఇచ్చారు. మీ ఇంట్లో మీ ఆవిడకి చెప్పుకో, మీ పిల్లలకి చెప్పుకో, మరి సగం బట్టలు వేసుకొని తిరగమని మందికి చెప్పడం కాదని కూడా చాలామంది కౌంటర్ ఇచ్చిన సందర్భం జరిగింది. అలాగే అనసూయ గారు చేసింది తప్పని సంగతి అనసూయ గారికి అర్థమైంది. కాబట్టి నిన్న చెన్నైలో జరిగిన ఒక ఈవెంట్లో విజయ్ గారు ఆ ఈవెంట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ అభిమానులు కూడా విజయ్ గారి మీద పడి, ఆయన ఒక అంటే ఒక మంచి హీరో, అసలు మంచి హీరో కాబట్టి, పేరున్న హీరో కాబట్టి ఆయన ఒక్కసారైనా తాకాలనే ఆలోచనతోటి అభిమానులు మీద పడిపోయారు. అప్పటికి విజయ్ గారు తట్టుకోలేక వెళ్ళి కారెక్కేసిండు. అంటే ఒక జంటు, విజయ్ గారు ఒక జంటు, ఒక పురుషుడు, ఆయననే వదలలేదు అభిమానులు. మరి ఇక లేడీస్ సగం బట్టలు వేసుకొని పోతే ఎలా వదులుతారమ్మా? ఆ సంగతి అనసూయ గారికి మీకు తెలుసు, ఇది తప్పనే సంగతి మీకు తెలుసు. తప్పించుకోవడం కోసం నువ్వు ఎన్నో మార్గాలు ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నావు. కానీ ఇంకా విషయం ఏంటంటే, ఇండస్ట్రీలో మనసున్న మనుషులు మంచి మనుషులైతే అనసూయని ఏ స్టేజ్ మీద కూడా యాంకరింగ్ చేయడానికి పిలవద్దు, ఏ సినిమాలో కూడా యాక్టింగ్ చేయడానికి పిలవద్దు. పిలిస్తే మాత్రం మీరు తప్పును ప్రోత్సహించినట్టే లెక్క. జై హింద్.